బహుముఖ ప్రతిభావంతుడు శ్రీ బొమ్మకంటి వేంకట సుబ్రహ్మణ్య శాస్త్రి. సన్నిధానం నరసింహ శర్మ. ప్రాణహిత కవి, సిపి బ్రౌను ఉదాహరణ కావ్యకర్త, శ్రీ గౌతమీ ప్రాంతీయ గ్రంథాలయోద్యోగి. రాజమహేంద్రవరము. రచయితలు చాలామంది ఉంటారు. కాని ప్రతిభావంతులైన రచయితలు కొందరే ఉంటారు. అందులోనూ బహుముఖ ప్రతిభావంతులైన రచయితలు మరి కొద్దిమందే ఉంటారు. అందులో ఆంధ్రదేశంలో చెప్పుకోతగ్గ కవి, రచయిత కీసే బొమ్మకంటి వేంకట సుబ్రహ్మణ్య శాస్త్రిగారు. శాస్త్రిగారు బివిఎస్ గా స్నేహ బృందంలో ఆప్యాయతతో పిలువబడినవారు. బుజ్జికథలు, నాటికలు, నాటకాలు, శాస్త్రీయ గ్రంథాలు, పౌరాణిక గ్రంథాలు, అనేక రకాల ఏక పాత్రలు, వివిధ దేవతాపూజా విధానాలు, చిన్నపిల్లల కథలు, ఆధ్యాత్మిక గ్రంథాలు, జ్యోతిషం, అవియివీ అననేల అన్ని రంగాలలోనూ బహుముఖ ప్రజ్ఞ కనబరచిన సాటిలేని రచయిత. ఇంకా కొంతమంది ప్రచురణకర్తలు శాస్త్రిగారి రచనలు ప్రకటించినప్పటికీ ముఖ్యంగా గొల్లపూడివారే ఆయన ప్రసిద్ధ గ్రంథాల ప్రకటనకర్తలయ్యారు. మౌలికంగా గొప్పకవి అయిన శాస్త్రిగారు మంచి పండితులు. పంచాంగకర్తలు చేసేటటువంటి రచనల స్థాయికి సైతం ఎదిగారు. చాలా రంగాలలో వేలు పెట్టినవారు, కాలు పెట్టినవారు ఉంటూనే ఉంటారు. కానీ తీగలు తీగలుగా అల్లికలపై అల్లికలుగా సాగే ప్రతిభతో ఆ రంగాలలో విరాజిల్లడం శాస్త్రిగారికే చెల్లింది. ప్రచురణకర్తల అవసరాలకు అనుగుణంగా రచనలు మెలకువతో చేయడమంటే ఆషామాషీ పని కాదు. చేసేవాళ్లకే తెలుస్తుంది ఆ శ్రమ. పంచాంగాల పూపులు చూడడమంటే సాధారణమైన పని కాదు. చిన్న పొరపాటు పడితే గణాంకాలే మారిపోతాయి. అలా సరిచూడడంలో శాస్త్రిగారు అఖండ ప్రజ్ఞ కనబరిచేవారు. శాస్త్రిగారు ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి వంటి ఎన్నో పత్రికల్లో ఎన్నో రచనలు చేశారు. గ్రంథస్థ అంశాలు చెప్పేవారు. పండితులై, పాండిత్యాన్ని మించిన ప్రతిభతో అనుక్షణం మెరిసిపోయే ఆ ప్రతిభామూర్తికి గల ఆకర్షణ అంతా ఇంతా కాదు. పాదరసం వంటి మెదడు ఆయనది. ఇతరులు రోజుల కొద్దీ గంటల కొద్దీ ఆలోచించి మాత్రమే చెప్పగలిగేవి క్షణాలలో చెప్పగలగడం, తక్కువ సమయంలోనే వ్రాయగలగడం ఆయన ప్రత్యేకత.